K seven media ప్రేక్షకులకు Krishnashtami శుభాకాంక్షలు. మేము ఈ ప్రోగ్రాం చేసే ముందు మీతో కొన్ని మాటలు పంచుకోవాలని నాకు అనిపించింది. కే సెవెన్ మీడియాకి సంబంధించిన పనులు మొదలు పెట్టాము. జూన్ ఇరవై రెండవ తారీఖున ద్వారకా తిరుమలేశుని సన్నిధిలో కే సెవెన్ మీడియాకి సంబంధించిన కాగితాలు ఉంచి అక్కడ నుండి గుడి వెలుపల ఉన్న గోశాలకు చేరుకున్నాము. అక్కడ గోమాతను పూజించేటప్పుడే అనుకున్నాము కే సెవెన్ మీడియాకి కృష్ణ భగవానుడికి ఏదో సంబంధం ఉంది అని. అక్కడ చాలా సంతోషంగా పూజా కార్యక్రమం పూర్తి చేసుకుని పట్టిసంలో గల శివాలయంలోకి వెళ్ళాము. అక్కడ కూడా బ్రహ్మాండంగా అభిషేకాలు జరగడం కే సెవెన్కి దైవానుగ్రహం ఉందని మేము భావించాము. కే సెవెన్ మీడియా పనులు ప్రారంభమయ్యాయి. ఆగస్టు పంతొమ్మిదవ తేదీన విజయవాడలో గల ఆఫీస్లో పూజ జరగడం, సాఫ్ట్ లాంచ్ పెట్టడం, అక్కడ విశేష ఆదరణ లభించడం మాకు చాలా ఆనందాన్నిచ్చాయి. దైవానుగ్రహం దేనికి ఉంది అని నేను అంటున్నానంటే, మొదటి ప్రోగ్రాం ఎక్కడ చేద్దామా అని అనుకుంటూ ఉండగా దైవమే దారి చూపినట్లు Krishnashtami రానే వచ్చింది. కే సెవెన్ కెమెరా నెమలి గ్రామంలో ఉన్న కృష్ణుడి వద్దకు చేరింది. కే సెవెన్ మీడియా మొదటి అడుగు కృష్ణ భగవానుడి వద్ద నుండి ప్రారంభం కావడం మాకు చాలా ఆనందాన్నే ఇచ్చింది. ఆ భగవంతుని ఆశీర్వాదంతో పాటు మీ ఆదరాభిమానాలు కూడా మాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ K seven media team.
ఆంధ్రప్రదేశ్లో ఉన్న కృష్ణా జిల్లా గంపలగూడెం మండలంలోని నెమలి గ్రామంలో కొలువైన వేణుగోపాల స్వామివారి ఆలయానికి గొప్ప చరిత్ర ఉంది. ఈ ఆలయానికి ఇటువంటి విశిష్ట చరిత్ర ఎలా మొదలైందంటే, ఎన్నో సంవత్సరాల క్రితం ఒక వ్యక్తి పలుగుతో తవ్వుతుండగా పెద్ద శబ్దం వచ్చింది. రెండోసారి తవ్వగా మరలా శబ్దం వచ్చింది. మూడోసారి గుణపం వేయగా లోపల నుండి గొప్ప వెలుగు వచ్చి అతని చూపు పోవడం జరిగింది. అది చూసి అక్కడ ఉన్నవారంతా కంగారు పడి వచ్చి ఆ మట్టిని తవ్వి చూస్తే స్వామివారి రెండు చేతులు కనిపించింది. అప్పుడు స్వామివారి విగ్రహాన్ని గమనించిన పనివారు స్వామివారిని తీసి భగవంతునిగా గుర్తించారు. ఆ రోజు విశేషంగా శ్రీరామనవమి అవడంతో ఆ గ్రామంలోని పెద్దలు విషయం తెలుసుకుని పరుగు పరుగున వచ్చి స్వామిని చూసి వేణుగోపాల స్వామిగా గుర్తించి పాలతో మరియు కొబ్బరి నీళ్లతో అభిషేకం చేసి స్వామిని పొలంలో ఉంచడం ఎందుకు అని వారు నిర్ణయించుకొని మన గ్రామంలోనే స్వామిని ఉంచుదాం అనుకునే సందర్భంలో ఒక మాటలు రాని మూగ బాలుడికి స్వామివారు ఆవహించడం, నేను ఎక్కడ దొరికానో అదే స్థలంలో నన్ను ప్రతిష్ఠించండి, ఇదంతా పెద్ద క్షేత్రంగా మారుతుంది అని స్వామి చెప్పగా వారందరూ కూడా స్వామిని ఇక్కడే ఉంచాలి అనే సంకల్పంతో అక్కడే ఉంచడం జరిగింది. ఆ తరువాత చూపుపోయిన వ్యక్తి యొక్క తల్లిదండ్రులు వచ్చి మా వాడికి తెలియదు కదా అని అడగగా మొదట వేసిన గుణపపు ప్రయోగం స్వామివారి వేణువు కుడివైపు ఉన్న చిటికెన వేలు బెన్నమవ్వడం జరుగుతుంది. రెండోసారి గుణపాన్ని ప్రయోగించడం వల్ల ఎడమవైపు ఉన్న వేణువు చిటికెన వేలు బెన్నమవ్వడం జరుగుతుంది. మూడోసారి గుణపపు ప్రయోగం వల్ల స్వామివారికి హాని జరిగే ప్రమాదం ఉందని గ్రహించి, నన్ను నేను రక్షించుకోవడం కోసమే నీకు చూపు పోగొట్టాను, కాబట్టి నాకు వెండి కడియం చేయించండి, చూపు వస్తుందని చెప్పగా, మేము కూలివాళ్ళం స్వామి, మాకు అంత శక్తి లేదుగా అని వారు చెప్పారు. ఆ శక్తి కూడా నేనే ప్రసాదిస్తాను అని స్వామివారు చెప్పి కొంతకాలానికి ఆ పరిస్థితి వచ్చేట్లు స్వామియే చేయడం, వాళ్ళు కూడా స్వామికి వెండి కడియం చేయించడం, చూపు పోయిన వాడికి చూపు రావడం జరిగింది. స్వామివారు రెండు మహిమలతో మానవలోకానికి తెలియజేయడం జరిగింది. అప్పటి నుండి స్వామివారు భక్తులకు వచ్చి ఇలా చెప్పారు, సోమవారం శుక్రవారం అభిషేకం చెయ్యమని. సోమవారం శివునికి, శుక్రవారం నేను వెలిసిన రోజు కాబట్టి అదేవిధంగా శుక్రవారం తిరుపతిలో అభిషేకం జరుగుతుంది, ఇక్కడ కూడా జరపాలి అని చెప్పగా తిరుపతిలో ఉన్న స్వామి ఈయన ఒక్కడే అని భక్తులు నమ్మి ఈయనకు పూజలు చేయడం ప్రారంభించారు. కృష్ణుడిది రోహిణి నక్షత్రం అయినప్పటికీ స్వామివారు వెలసింది శ్రీరామనవమి రోజున కాబట్టి పరమశివ నక్షత్రం రోజున అభిషేకం చేస్తారు. ఆరోగ్యపరమైన సమస్యలతో ఇక్కడికి వచ్చిన భక్తులు స్వామివారి తీర్థాన్ని సేవించి ఆరోగ్యంగా తిరిగి వెళ్ళడం ఇక్కడి విశేషం. స్వామివారే స్వయంగా పంతొమ్మిది వందల యాభై మూడులో రథసప్తమి రోజున ప్రతిష్ఠ చెయ్యాలని భక్తులకు దర్శనమివ్వగా, ఈ ప్రతిష్టాపన తిరుపతి దేవస్థానం ఆస్థాన సిద్ధాంతి అయిన చౌరంగి శ్రీనివాసాచారి దగ్గరకు వెళ్ళి వారి దగ్గర స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ ముహూర్తం నిర్ణయించి స్వామివారు మిమ్మల్నే ఎంచుకున్నారు, మిమ్మల్ని తీసుకురమ్మన్నారు అని చెప్పగా, అప్పుడు ఆ పరమాత్మ నాకు కుదరదు స్వామి అనగా, నేను పెట్టిన ముహూర్తానికి కార్యక్రమం జరుగుతుంది, ఆయన వచ్చి ఈ ప్రతిష్ఠ జరుపుతారు అని స్వామివారు ఆనతి ఇవ్వడం, ఆ ప్రతిష్టకు ఆటంకం కలిగినప్పటికీ రథసప్తమి రోజున స్వామివారి ప్రతిష్ఠ జరిగింది. ఆలయాన్ని నిర్మించడానికి ఎవరికీ శక్తి లేకపోయినప్పటికీ స్వామివారు గ్రామ ప్రజల కలలో కనబడి ఆలయాన్ని నిర్మించమని చెప్పడంతో నిర్మాణానికి సంబంధించిన ఇటుకలు మరియు సిమెంట్ గ్రామ ప్రజలే స్వయంగా తీసుకురమ్మని స్వామి చెప్పడంతో ఈ కార్యక్రమం ఎంతో వైభవంగా జరిగింది. అప్పటి నుండి స్వామివారు నిత్య కాలార్చనలు జరుపుకుంటూ ఎంతో వైభవంగా విరాజిల్లే స్వామి ఎన్నో రకాల దృష్టాంతాలతో స్వామివారు విరాజిల్లుతూ ఉన్నారు.
ముందుగా K seven media ప్రేక్షకులకు Krishnashtami శుభాకాంక్షలు. మేము ఈ వీడియో చేసేటప్పుడు ముందుగా నా మనసులో మాట ఒకటి పంచుకుందామని K seven ప్రేక్షకులతో అనిపించింది.
మేము ఎప్పుడైతే ఈ కే సెవెన్కి సంబంధించి కార్యక్రమాలు అనేవి మేము మొదలుపెట్టామో, మొదలుపెట్టింది ద్వారకా తిరుమలలోని ద్వారకా తిరుమలేశ్వరుని సన్నిధి నుంచి ఈ కే సెవెన్కి సంబంధించినటువంటి కార్యక్రమాలు అయితే మొదలు పెట్టడం జరిగింది. అక్కడ ద్వారకా తిరుమలలో కార్యక్రమాలు పూర్తి చేసుకుని ద్వారకా తిరుమల టెంపుల్ దాటి బయటికి రాగానే ఒక అద్భుతమైన గోశాల అయితే మాకు దర్శనం ఇచ్చింది. ఆ గోశాలలో అంటే మేము ఆ రోజు మేము అనుకున్నటువంటి ప్రోగ్రాం లేకపోయినప్పటికీ గోమాత దగ్గరికి మేము వెళ్ళటం, గోపూజ చేయటం, అక్కడి నుంచి పట్టిసంలోని శివాలయంకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అభిషేకం ఏదైతే ఉందో శివుడికి చేయాల్సిన అభిషేకం, శివునికి చేయాల్సిన అభిషేకం బ్రహ్మాండంగా జరిగింది. అక్కడ కార్యక్రమం పూర్తి చేసుకుని బయటకు వచ్చిన దగ్గర నుంచి మేము ఆ రోజే అనుకున్నాం, కృష్ణుడికి సంబంధించినటువంటి ఏదైతే ఆశీర్వాదం అయితే ఉందో కృష్ణుడి బ్లెస్సింగ్స్ మా మీద ఉన్నాయని చెప్పేసి మేమైతే ఆ రోజు అనుకోవడం అయితే జరిగింది. ఏదైతే కృష్ణుడికి కే సెవెన్కి అంటే కృష్ణ భగవానుడి ఆశీర్వాదం మాకుందని చెప్పేసి మేము ఎప్పుడైతే భావించామో, అదేవిధంగా మేము ఆల్రెడీ ఇది పంతొమ్మిదో తారీఖు ఆగస్టు పంతొమ్మిదవ తేదీన దీనికి సంబంధించినటువంటి ఏపీకి సంబంధించినటువంటి ఆఫీస్లో పూజ చేయటం, అక్కడి నుంచి సాఫ్ట్ లాంచ్ ఒకటి ప్లాన్ చేయటం, అది సక్సెస్ఫుల్గా జరగటం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మేము కే సెవెన్కి సంబంధించి మొదటి ప్రోగ్రాం ఏం చేద్దామా అని ఆలోచించే తరుణంలో Krishnashtami పండుగ అయితే రానే వచ్చింది. కృష్ణుడికి సంబంధించినటువంటి ఫస్ట్ వీడియో చేయాలి, ఇలా చేయాలని మా టీం అంతా మేము ఆలోచించాము. ఆలోచించినప్పుడు మొత్తం అసలు కే మన కృష్ణుడికి సంబంధించి ఫేమస్ టెంపుల్స్ ఎక్కడ ఉన్నాయి ఏంటనే ఆలోచిస్తే ఆంధ్రప్రదేశ్లో గల నెమలి నెమలి గ్రామంలో Venu Gopala Swami Temple అత్యంత ప్రసిద్ధి చెందినదిగా మేము భావించి దీని గురించి అసలు ప్రపంచానికి తెలియజేయాల్సినవి చాలా ఉన్నాయి. దీని గురించి అద్భుతమైన విజువలైజేషన్తో K seven media ద్వారా ముందుకు వద్దామని చెప్పేసి మేము అనుకున్నాం. వెంటనే K seven media కన్ను నెమలి వేణుగోపాల స్వామి పాదాల చెంతకు చేరింది. ఆంధ్రప్రదేశ్లో గల ఎన్టీఆర్ జిల్లాలో నెమలి గ్రామంలో మనం ఉన్నాము. వేణుగోపాల స్వామికి సంబంధించి ఏదైతే ప్రత్యేకతలు ఉన్నాయి ఏంటి అన్నది ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు వారి మాటల్లో మనం ఒకసారి విందాం. ఇక్కడ వేణుగోపాల స్వామి దేనికి ప్రసిద్ధి అండి?
పుట్టక దేవుడు భూమిలో నుంచి గర్భంలో నుంచి ఒక పాటి దేవుడు, పాటి మట్టి ఒక ఎరుముట్ట అతను వెంకటేశ్వరుడు తవ్వుతుంటే ఏలగర్ర తగి తక్కువ తగిలింది కృష్ణయ్య స్వామిది. ఆ గర్భగుడిలో భూమిలో నుంచి చిన్నగా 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 దా ఇది దా దారు దారు స్థలం, దారా నర్సయ్య గారు, దారా నర్సయ్య గారు పొలం స్థలం. ఆ స్థలంలో వెలిసిండు. ఆ అక్కడి నుంచి కృష్ణయ్య స్వామి ప్రబలైపోయింది.
అంటే ఈ ఈ టెంపుల్ అసలు దీనికి ఉన్న ప్రత్యేకతలు, ఇక్కడికి వస్తే అంటే ఇక్కడ వ్యవసాయ క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది అని చెప్పేసి చాలామంది చెప్పుకుంటారు. అంటే వ్యవసాయానికి సంబంధించి ఇక్కడ ఉన్నటువంటి మట్టిని తీసుకెళ్ళి ఎవరన్నా భూమిలో ఆ మట్టి వేసుకుంటే వాళ్ళకి బంగారం పండుద్ది అన్నట్టుగా ఒక ప్రసిద్ధి ఉంది.
బంగారం పండిద్ది. బంగారం ఏదైనా
అదేవిధంగా అనారోగ్య కారణంగా ఎవరన్నా వచ్చినా సరే ఇక్కడ ఉన్నటువంటి తీర్థ ప్రసాదాలు తీసుకుంటే వాళ్ళకి ఆరోగ్యంగా ఏమవుతున్నారని అంటున్నారు.
అవును అన్నారు. అవును, గుంటోళ్ళు కానీ గుడ్డోళ్ళు కానీ కాళ్ళు లేనోళ్ళు కానీ ఉండోళ్ళు కానీ లేనోళ్ళు కానీ ఆ తండ్రి సౌకర్యంగా చూసుకుంటాడు.
రేపు Krishnashtami సందర్భంగా ఇక్కడ కొన్ని కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి.
జరుగుతాయి.
ఇక్కడ కొన్ని కార్యక్రమ అన్నదానం ఎన్ని జరుగుతున్నాయి.
అన్నదానం కూడా ఉంది, అన్నదానం కూడా ఉంది,
అదేవిధంగా ఇక్కడ గరుడ పూజ, గరు గరుడ సేవ అని చెప్పేసి ఒక సేవ చేస్తున్నారు. ఆ సేవ రోజున గరుడ ప్రసాదం అనేది గరుడ ప్రసాదం అనేసి కొంతమందికి గరుడ ప్రసాదం ఇస్తున్నారు.
ఉంది.
అది మొట్టమొదటిగా ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి సంతానం కలుగుతుంది అని ఒక ఇది ఉంది.
సంతానం కూడా ఇస్తుండు ఆ స్వామి. భక్తులు లేని వాళ్ళకి బోవ పెడుతుండు, లేని వాళ్ళకి కానుకలు ఇస్తుండు, లేని వాళ్ళకి భక్తులు సహాయపడుతుండు ఆ స్వామి. అది
వేణుగోపాల స్వామికి సంబంధించి ఈ టెంపుల్ పురాతన కాలం నుంచి పురాతన కాలం నుంచి దీనికి అనేక విశిష్టతలు ఉన్నాయని చెప్పేసి ఇక్కడ ఒక ఇక్కడ ఉన్న స్థానికులు అయితే చెప్తున్నారు.
జనరల్
సంతానలేమి కావచ్చు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు కావచ్చు, అదేవిధంగా పాడి పంటలు అంటే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏ గోవు వీనినా ఏ గోవు ఈనినా ఆ గోవుకు సంబంధించినటువంటి తొలిపాలు స్వామివారికి సమర్పిస్తేనే ఆ పాడి పంటలు సమృద్ధిగా ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు నమ్ముతున్నారు.
గుడ్డోళ్ళు కానీ కళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు లేని వాళ్ళకి హైదరాబాద్ వరకు పారిందండి.
అదేవిధంగా ఈ పాలు ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఆ పాలు అనేవి ఇక్కడ గర్భగుడికి చేరకపోతే ఆ పాలు కూడా ఇవ్వని పరిస్థితుల్లో కొన్ని సిచ్యువేషన్స్ ఉన్నాయని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్న గ్రామస్తులు చెప్తున్నారు.
అది
ఎప్పుడైతే అది తెలుసుకుని ఇక్కడ గ్రామస్తులు ఆ తొలిపాలు తీసుకొచ్చి అభిషేకం అయితే స్వామివారికి అభిషేకం చేస్తారో, అభిషేకం చేయగానే వాళ్ళకి సంబంధించినటువంటి పాడి పాడి అనేది అద్భుతంగా ఏ ఏ ఏ విధమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి లేకుండా పాడి అనేది పుష్కలంగా లభిస్తుందని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానికులు అయితే నమ్ముతున్నారు.
స్వామివారి
వేణుగోపాల స్వామి ఈ సన్నిధి రేపు Krishnashtami సందర్భంగా కృష్ణుడికి అత్యంత ప్రీతికరమైన రోజుగా మనం భావించవచ్చు. Krishnashtami సందర్భంగా ఇక్కడ ఉట్టి కొట్టడం అనేది ప్రత్యేక ఆకర్షణ చోటు చేసుకుంటుంది.
ఉంది.
ఉట్టి కొట్టిన పెంకుని ఎవరైతే కొడతారో ఆ పెంకుని తీసుకువెళ్ళి వాళ్ళ ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకుంటే ఆ ఉట్టి కొట్టినటువంటి పెంకు ద్వారా ఇక్కడున్న మహిమ వాళ్ళ కుటుంబంలో సిరి సంపదలు వర్ధిల్లుతాయి, పాడి పంటలు బాగుంటాయి. ఇవన్నీ వాళ్ళు గమనించి ఉట్టి కొట్టడానికి పెద్ద ప్రాధాన్యత ఇచ్చినట్టయితే మనం తెలుసుకోవచ్చు.